ఏంటంటే సార్, రెండు వేల ఇరవై రెండు రెండు వేల రెండు వరకు పాండిచ్చేరిలో ఒక పాండిచ్చేరి అక్కడ ఫారిన్ కంట్రీ డబ్బులు రావడం ఏంటి సార్? మరీ దారుణం కాకపోతే చెల్లడం ఏంది?
అవును.
మోడీ వచ్చినప్పుడు అంతకుముందు వాడు ఎవడు రాహుల్ గాంధీ అనే నా కొడుకు మన ఇండియాలో పుట్టి మనకు నా కొడుకు మనకు మేలు చేయకుండా వాడేవాడు సార్ మనకు ఫారిన్ కంట్రీ డబ్బులు చేయని.
అవును. అవును. ఆ!
ఇప్పటికీ గోవాలో అది ఉందంటే ఏంది వాళ్ళకి సపరేటా?
హ్మ్.
మన మన ఇండియాలో ఉండి వాడేవాడు సార్ మనల్ని శాసించే వాళ్ళు అమెరికా వాళ్ళు.
<chuckles> అవును. కరెక్టే.
ఆ, మళ్ళీ ఈ నా కొడుకులు అందరూ.
యాక్చువల్‌గా సర్దార్ వల్లభాయ్ పటేల్ గొప్పతనం సార్.
అవును సార్.
ఆ! ఇవన్నీ లేకపోతే సెపరేట్ దేశాలే గదా! ఇవన్నీ.
ఉమ్, అవును.
సంస్థానాలు ఇవన్నీ గూడా ఒక్కొక్క ఒక్కొక్క రాజయ్యాయి ఒక్కో చోట.
ఉమ్,
వీళ్ళందరినీ కలుపుకుంటూ వచ్చి చివరికి ఎదురు తిరిగితే వీళ్ళని బలంతో అణిచేసాడయ్యా.
ఉమ్.
సర్దార్ పటేల్.
అ-
హైదరాబాదు వీళ్ళందరూ ఒప్పుకోలేదు కదా! కలవమని చెప్పారు.
అవును, కిర్గిస్తాన్.
హైదరాబాద్ వాడు కలవకపోతే డేంజర్ కదా! కొంచెం ఆర్మీని పంపించి గుద్ద పగలగొట్టి చేశాడు.
ఒకప్పుడు హైదరాబాదు ఒకప్పుడు హైదరాబాద్ కిర్గిస్తాన్ అంట సార్. నాకు అదే అర్థం కాల, రజాకార్ మూవీలో చూపించారు.
ఆ! అవును. అవును.
ఏంటి సార్ ఇలా
ఎంత క్రూయల్‌గా ఉండేదసలు వాళ్ళు మా చాలా మెంటాలిటీ.
అందరూ కాంగ్రెస్ కు మొన్న అన్ని సీట్లు వచ్చేసరికి నాకు బాధ అనిపించింది సార్. వాడి అమ్మాయి ఎంత ఈ నా కొడుకులు ఇండియాలో ఉండి వాడికి సపోర్ట్ ఎట్లా చేస్తారు మిగతా పార్టీ వాళ్ళు?
అవును.
అదే గిన బీజేపీకి సపోర్ట్ చేసింటే ఆ, వాడు ఎవడు సార్ మనకు మనకు వచ్చి.
వాళ్ళు ఏం లేదు సార్. వాళ్ళు మెజారిటీలో వచ్చిన చోటల్లా ఇస్లాం మతాన్ని అఫీషియల్ చేసి పారేశారు.
ఉమ్, అవును సార్, నిజమే సార్.
ఇప్పుడు అలా చాలా దేశాలు పోయినాయి కదా! ఇరాక్, ఇరాన్ ఇవన్నీ చూడండి, ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, బంగ్లాదేశ్ ఇవన్నీ ఇస్లామిక్ కంట్రీసే.
ఉమ్, అవును సార్.
ఓపెన్‌గా డిక్లేర్ చేస్తారు వాళ్ళు.
అవును.
అట్లాగే మనం హిందూ స్టేట్ అని మనం ఎందుకు డిక్లేర్ చేయకూడదు?
అవును సార్.
మన వాళ్ళకి భయం, గుద్దలొద్దు.
ఉమ్, నిజమే సార్.
ఎందుకంటే ఇండియా ప్రపంచంలో ఉన్నది ఇండియా, హిందూ స్టేట్ ఇండియా ఒకటే కదా!
నిజమే సార్.
ఇది కూడా మట్టుకురిస్తే మనం ఎక్కడికి పోవాలి? మిగిలిన వాళ్ళు వాళ్ళని నరికి పారదెంగుతారు.
యాడి మన క-
నరికి వాడు అంటాడు కదా, ఓపెన్‌గా అంటున్నారు కదా!
ఉమ్,
ఓవైసీ వాళ్ళు మాకు గంట టైం అండి నరికి పారదెంగుతాం.
అవును సార్. వాడు ఎవడు సార్ మనల్ని శాసించడానికి?
అట్లా ఎంత అట్లా ఎంతమందిని పాకిస్తాన్ డివిజన్ అప్పుడు వా, కొన్ని డాక్యుమెంటరీస్ చూస్తే సార్, కొన్ని ట్రైన్స్ నిండా శవాలు లోడ్ చేసి పంపించేవాళ్ళట హిందూస్.
ఉమ్, ఉమ్, బా. ఉమ్,
తెలుసు అసలు అవన్నీ రానిలేదు సార్ ఈ కాంగ్రెస్ వాళ్ళు దొంగ నా కొడుకులు.
ఉమ్,
అమ్మో, హిందూస్ని చంపేసేసి రేప్ చేసేసి అసలు అన్ని బాడీస్ ఒట్టి తలకాయలతో ఒక వ్యాన్ ఒక ట్రైన్ వచ్చిందిట.
ఉమ్, అబ్బా.
ఎంత క్రూయలో చూడండి అసలు
దానికి సపోర్ట్ కాంగ్రెస్.
కాంగ్రెస్. దాని గురించి ఇప్పుడు ఎక్కడన్నా అసలు హిస్టరీలో కనిపించేట్టు చేశారా?
లేదు సార్.
ఎందుకంటే దానికి కారణం అంటే మౌలానా అబ్దుల్ కలాం వాడు, మౌలానా ఆజాద్ ఉన్నాడే వాడిని పెట్టారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా.
ఉమ్,
వాడేంటి మొత్తం ఇవన్నీ చరిత్ర అంతా మార్చేసి మొఘల్స్ మహా మహానుభావులుగా వాళ్ళంతా క్రూయల్ నా కొడుకులు ఎక్కడా లేరు లంజాకొడుకు.
ఉమ్, ఉమ్,
కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు షాజహాన్. వాడు వాడి కోసం వాడి కథంతా చరిత్రలో వాడు పెద్ద మహాప్రియ ప్రేమికుల్లాగా తాజ్మహల్ కట్టాలి వాడికి ఎంతమంది పెళ్ళాలి నా కొడుకు వాడు.
ఉమ్, ఉమ్. ఈ మధ్యలో నేను చూసిన షాజహాన్ అంటే ముంతాజ్ కోసం తాజ్మహల్ కట్టించినట్టే ఆమె ఎంత అందంగా ఉంటుందని పే- చూసా.
ఆ,
ఆమె ఒక కనీసం ఒక రోడ్ల మడి తిరిగి అడుక్కునేమన్నా అందంగా ఉండేది.
ఆ.
ఇది అంత దారుణంగా ఉంది.
సరే, ఎవడి కావలసింది రంభ అది అనుకోండి, పోనీ అదొకతే కాదు కదా, అంత ప్రియురాలైతే అదొకతే ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాడికి వంద మందిలో అదొకటి.
ఉమ్. ఆ.
దానికి వద్ద మహా ప్రేమికుల్లాగా వాడిని కీర్తించి తాజ్మహల్ వాడి ప్రేమ చిహ్నంగా కీర్తించి వాడు ఒకటే పెద్ద దేవదాసులాగా వాడు ఒకడు అలా చచ్చిపోయాడు. అంత చరిత్రనంతా ఒక్కరి భాష్యం చెప్పడం లేదు.
నాకు సార్ అవును సార్, నాకు మొన్న మన రూపాయి నోటుకు ఎంత విలువ ఉందని చూస్తే ఆ రూపాయి విలువ మన ఇండియాలోనే వాడు వాడు పో- ఇది కేరళలో కూడా మనకు విలువ లేదు, గోవాలో మనకు విలువ లేదు.
లేదు. అవును
ఆ, ఊరడి అమ్మ మన రూపాయికి విలువ లేదు. మోడీ వచ్చిన తర్వాత మన రూపాయిని ఫారిన్ కంట్రీని తీసి పడితే మన రూపాయిని పెట్టినట్టు గ్రేట్ సార్.
అవును.
అలాంటి మోడీని ఓడించాలని ఈ తెలంగాణలో కాంగ్రెస్కి సపోర్ట్.
వాడు ఇంకోటి చేశాడు తెలుసా సార్, చాలా మందికి తెలియని విషయం ఏంటంటే రూపీ టు రూపీ ట్రేడింగ్ అని పెట్టాడు వాడు.
ఎవరు సార్?
ఇదివరకు ఫా మోడీ ఇదివరకు సపోజ్ మీరు ఫారిన్ కంట్రీస్ నుంచి ఏదైనా గూడ్స్ తెచ్చుకున్నారనుకోండి, మీరు ఫారిన్ కరెన్సీలోనే పే చేయాలి వాడికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అమెరికా నుంచి తెచ్చుకున్నారు సార్, మీరు డాలర్లో పే చేయాలి.
ఉమ్,
అందుకనే మోడీ ఏం చేశాడంటే కొన్ని ఐటమ్స్కి చాలా వరకు అటే గవర్నమెంట్ పాలసీ కింద రూపీలో పేమెంట్ చేస్తాం.
ఉమ్, ఉమ్,
రూపీలో పేమెంట్ చేస్తే వాడు ఏం చేయాలి, మళ్ళీ చచ్చినట్టు ఏదో ఒకటి మన ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుని, అదే ఇండియా నుంచి ఇంపోర్ట్ చేసుకుని దానికి పేమెంట్ మళ్ళీ రూపీలో చేయాలి మనకి.
ఉమ్, ఉమ్, ఉహు,
అర్థమైందా? మళ్ళీ మన డబ్బులు మళ్ళీ మనకే వచ్చేవి.
ఉమ్. బా
అర్థమైందా? అదే డాలర్లు కడితే వాడు దెంగేస్తాడు కదా.
అవునవును.
ఇప్పుడు వాడు సపోజ్ ఆర్మ్స్ అండ్ అమ్యునిషన్ అమ్మాడు సార్, ఆయుధాలు, బోఫర్స్ గన్నులు అమ్మాడు,
ఉమ్, ఉమ్,
ఒక ఐదు వందల కోట్లు పెట్టి అమ్మాడు అనుకోండి, ఐదు వందల కోట్లకి పేమెంట్ ఇండియన్ రూపీలో పెట్టేవాడు మోడీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు చచ్చినట్టు ఇండియన్ కరెన్సీలోనే వాడు పేమెంట్ తీసుకునేవాడు.
ఉమ్.
ఇంకా వాడు ఏం చేస్తాడు, ఇండియన్ కరెన్సీ వాడు ఏం చేస్తాడు, అమెరికాలో మడుగుడుస్తాడు.
ట్యాక్సీ మనకే రావాలి కదా.
అది మళ్ళీ ఇండియాలో మళ్ళీ ఏం దొరుకుతుంది?
అదే.
ఎందుకంటే అక్కడ వాడి ఇండస్ట్రీ బాగుపడుతుంది, మన ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది, మన వస్తువులు కూడా అమ్ముడుపోతాయి కదా.
ఉమ్, సూపర్ సార్. ఉమ్.
మన ఇండియాలో కూడా కొన్ని ఉన్నాయి కదా, మన ఇండియా నుంచి కూడా వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారు కాటన్, జూటు, టెక్స్టైల్స్, పెట్రోకెమికల్స్.
నేను మొ- నేను మొన్న ఒక వీడియో చూశాను సార్ యూట్యూబ్లో. ఒక మన ఆర్మీ వాళ్ళకి వచ్చే సూట్లు ఉంటాయి కదా, షూ ఎన్ని ఈ షూ బట్టలు ఎన్ని ఉంటాయి కదా, అవి ఎక్కడి నుంచో ఫారిన్ నుంచి తీసుకొని వస్తారంట.
అవునవును
ఒక ఒక మనిషి రీసెర్చ్ చేసి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎన్ని కోట్లు పెట్టి మన గవర్నమెంట్ తీసుకుంటుంది దీనికి ఏంటని చూస్తే సార్, అది ఎక్కడో తయారు కావడంలేదు సార్.
అవును.
మన ఇండియాలోనే నార్త్ ఇండియన్ సైడ్ తయారవుతుంది, దాన్ని తీసుకొని పోయి ఫారిన్ తీసుకొస్తే ఫారిన్ నుంచి మనం కొంటాను. ఒరడి అమ్మ ఇంత అమాయకంగా బతికినవా? లాస్ట్కు మోడీ వచ్చిన తర్వాత వాడిని కొడుకో డబ్బులు కేటాయించడం ఏంటి ఫారిన్కి, మన ఇండియా వాడికి మనమే చేపించుకొని తీసుకోవాలి కదా అని అప్పుడు వాళ్ళ కాంచి మానేసి మన ఇండియా వాడికని కొనడం మొదలు పెట్టారు సార్. అంతకుముందు కాంగ్రెస్ వాడు కావాల్సింది ఫారిన్ నుంచి తెచ్చేవాడు సార్.
అంతే మరి. అవును.
ఆర్మీ వాళ్ళ సూట్ కానీ, బుల్లెట్ ప్రూఫ్స్ కానీ, షూ కానీ.
అంతదాకా ఎందుకు సార్, జవహర్లాల్ నెహ్రూ లేడు అసలు. గాంధీ గాంధీయిజం అంటే నాకు ప్రాణం, గాంధీ నా గురువు అంటాడు కదా. గాంధీ చెప్పింది ఒకటి చేయలే తెలుసా?
అసలు వాడు జవహర్లాల్ నెహ్రూ అనేవాడు పనికిరాని నా కొడుకు సార్. రజాకార్ మూవీలో చూసా.
ఆయన కొల్లాయి ఆయన కొల్లాయి గుడ్డలు కట్టుకుని కాటన్ ఖద్దరు బట్టలు వేసుకుంటే ఈయనేమో ఫారెన్ సిగరెట్లు, ఫారెన్ చివరికి లార్డ్ పెళ్ళం కూడా మొండ కూడా లార్డ్ మౌంట్ బ్యాటన్ తెంగేవాడు, లార్డ్ మౌంట్ బ్యాటన్ పెళ్ళాన్ని తెంగేవాడు తెలుసా?
ఈ నా కొడుకుల వల్లే సార్ మనం సగం నాశనం అయింది.
అదే కూతురు మొదలెట్టింది, అప్పుడు అది ఫిరోజ్ ఖాన్ చేసుకుంది వాడి పొరగాడు.
ఉమ్, ఉమ్,
ఈ నా కొడుకుని మళ్ళీ గాంధీ అని తగిలిచ్చి, గాంధీ చేసిన పని మళ్ళీ ఫిరోజ్ ఖాన్ అంటే డేంజరు, వీళ్ళు మళ్ళీ ప్రైమ్ మినిస్టర్లు కాలేరని చెప్పి మళ్ళీ నెహ్రూ వీళ్ళందరికీ ఇందిరాగాంధీ దగ్గర నుంచి రాజీవ్ సంజయ్ గాంధీ, సంజయ్ ఖాన్ వాడు, రాజీవ్ గాంధీ, రాజీవ్ ఖాన్ కదా, అంతే కదా.
ఉమ్, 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 ఉమ్.
ఫిరోజ్ ఖాన్ కొడుకు రాజీవ్ గాంధీ ఎట్ట అవుతాడు?
అవును అవును అవును.
ఇట్లా చేశారు మామూలు చరిత్రని వక్ర భాష్యం చేశారు.
బా ఉమ్. సార్ మన ఇండియా కల్చర్ అంత ప్రపంచంలో ఎక్కడ లేదు సార్. కానీ చూడు మనల్ని ఎంత దారుణంగా దే- మన ఇండియాలో పుట్టి మన నా కొడుకులు మన గాలి పీల్చి నా కొడుకులు సార్. గాంధీజీ అనేవాడు, నెహ్రూ అనేవాడు, ఈ నా కొడుకులే సార్ మనల్ని నాశనం చేసింది.
అవును
వాళ్ళ ఫోటోలు మళ్ళీ డబ్బుల మీద పెట్టడం ఈ నా కొడుకులు.
అవును
అసలు నాకు మోడీ అనే అతను నిజంగా తీసి పడిపోతాడేమో గాంధీజీ ఫోటో తొందరలో అనిపిస్తుంది నాకు.
అవును.
తీసేయాలి సార్,
ఈ బీజేపీ వాళ్ళు ఉంటే మెల్లగా మాయం చేస్తారు.
చే- చేయాలి సార్, చేయాలి, నిజంగా చేయాలి. ఉమ్.
పైకి ఊరికే గాంధీ జయంతి అది ఇది అంటాడు కానీ మోడీకి తెలుసు మెల్లగా అది అసలు అదంతా రూపు మాపేస్తాడు అనమాట.
ఆ, ఉమ్. చే- చేయాలి సార్.
ఐడియాలజీ మెయిన్ ఐడియాలజీ పోయిందనుకోండి సార్, గాంధీయన్ ఫిలాసఫీ అది ఇది ఏవో ఉన్నాయి కదా, అవన్నీ ఒక్కొక్కటి దాన్ని మెల్లగా టెక్స్ట్ బుక్లో వాటిలో తీసి పారేంగి అసలు ఐడియాలజీ ఆర్ఎస్ఎస్ భావజాలం తీసుకొచ్చారనుకోండి మెల్లగా, ఇప్పుడేముంది దెబ్బకి
వాడెవడు సార్? ఉమ్. అవును. ఉమ్, ఉమ్. అవును సార్,
అది ఆటోమేటిక్. ఇప్పుడు బ్రిటిష్ వాడు చేసింది అదే కదా, ఇంగ్లీష్ చదువులు అవి ఇవి చదివి మన మన సంస్కృతి అంత తీసిపారేంగారు, అన్ని భాషలు నాశనం చేసి ఇంగ్లీష్ మీడియం పెట్టి ఇప్పుడు మన సంస్కృతి మనం మర్చిపోయేట్టు చేశాడు.
అవును సార్. ఉమ్. అవును సార్. ఉమ్. సార్ నేను చాలాసార్లు చూశాను సార్. ఒక ముస్లిమ్స్ అనే వ్యక్తి వాళ్ళ బిజినెస్ మీద వాళ్ళ లాంగ్వేజ్లో పెట్టుకుంటాడు సార్.
అవును.
ఆ, ఒక హిందువు అనేవాడు వాడు బిజినెస్ పెడితే తెలుగు మాత్రం రాయడం లేదు సార్, హిందీలో రాస్తాండు.
హ్మ్. హ్మ్. అది.
ఏంటి సార్ మన కర్మ? మొన్న శ్రీశైలం పోతే శ్రీశైలంలో అన్నం పెట్టేది ఎవరు రా అని నేను అడిగా. నాకు ఆ కూరలో అన్నం చూసేసరికి తెలిసింది,
హ్మ్. హ్మ్.
కర్ణాటక వాళ్ళు చేస్తారు సార్ శ్రీశైలంలో
అవును.
ఫుడ్ గిడ్డు. అది పోతే మళ్ళా అహోబిలం, అహోబిలంలో ఎవరు తెలుసా సార్ పాలించేది?
అవును.
ఉండేది రాయలసీమలో కర్నూలు డిస్టిక్లో, ఇప్పుడు ఆళ్లగడ్డ నంద్యాల డిస్టిక్.
హ్మ్.
ఇప్పుడు అహోబిలం అనేది ఆళ్లగడ్డ దగ్గరలో ఉంటుంది.
హ్మ్.
దాన్ని పాలించేది ఎవరు తెలుసా సార్?
హ్మ్.
కర్ణాటక వాళ్ళు సార్.
<chuckles> అవును.
ఆ, ఇప్పుడు బెంగళూరు ఇది శ్రీశైలం కూడా అంతే.
అవును.
ఆడ అన్నం చేసేది ఎవడు? తెలుగు వాళ్ళు ఉండరు, కానీ తెలుగు వాళ్ళకి ఏమి లేదు సార్, మొత్తం కర్ణాటక వాళ్ళే.
హ్మ్.
ఎంత దారుణమా సార్ మనకేంటి సార్?
కరెక్టే.
ఉం.
హ్మ్.
ఇప్పుడు త- తిరుపతి పోతే మొత్తం తమిళ వాళ్ళే, తెలుగు వాళ్ళు.
అవును. హ్మ్.
పాలించేదేమో తెలుగు వాళ్ళు, ఆడ ఉండేదేమో మొత్తం పనిచేసే వాళ్ళు మొత్తం తమిళ వాళ్ళు.
హోటళ్ళు, హోటళ్ళు, స్టాఫ్ అందరూ వాళ్ళే.
ఉం.
వాళ్ళు తురకాళ్ళే సార్ ఎక్కువ.
మరి
ఇంకా విచిత్రం ఏంటంటే తురకాళ్ళు అక్కడ డ్రైవర్లు, జీపులు, గీపులు, బస్సులు.
ఆ, అవును అవును.
నేను ఎంతమందిని అడిగాను. పేరేంటంటే అహ్మద్ అనో, రషీద్ అనో, ల- లతీఫ్ అనో ఏదో ఒకటి చెప్పేవాడు వాడు.
ఉం. మళ్ళా మన మీదే కాంగ్రెస్ గా.
ఇంకా దారుణం ఏంటంటే నేను ఒకసారి తిరుపతి వెళ్ళినప్పుడు ఒక సాయిబుతో వాడు మాట్లాడుతుంటే వాడు చెప్పాడు, మీ గుళ్ళో అది ఉంటుంది
ఉం, ఉం, ఉం,
వాడిని చెప్తున్నాడు వాడు.
ఉం,
ఒరి నా కొడుకు నీకెట్ తెలుసు గర్భగుడిలో ఉండే విషయాలు ఏంటంటే వాడు చెప్తున్నాడు కరోనాలోట వాడు సీసీ కెమెరాస్ కాంట్రాక్ట్ అంతా వాళ్ళకి ఇచ్చారట.
ఉం. అబ్బా.
శుభ్రంగా తిరిగేట వాడు.
ఉం.
అసలు ఎంత దరిద్రం సంపాదించింది.
చూడ చూడండి సార్.
కరోనా అప్పుడు అంతా ఎవరు లేరు కదా.
ఉం.
జగన్ గారు ఎన్ని చేపలు
ఆహా, కరోనా టైంలో జగన్ అనేవాడు ముస్లిమ్స్కు తిరుపతి సీసీ కెమెరాది
కాంట్రాక్ట్ ఇచ్చారు వాడు.
కాంట్రాక్ట్ ఇచ్చాడా సార్? ఓకే.
అవును, లేకపోతే ఆడికి ఎక్కడ తెలుస్తుంది గర్భగుడిలో ఏముంది అనేది మనకి చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్,
దొంగ నాకు అక్కడ ఆ శిల్పం ఈ శిల్పం అటు తిరిగితే
ఉమ్, ఉమ్,
అదంతా తెలుసు వాళ్ళకి.
ఉమ్హు.
ఎందుకంటే అంత ఫ్రీగా తిరిగారనమాట లోపల.
అవును సార్,
ఇప్పుడు సీసీ కాంట్రాక్ట్ అంటే కనీసం వారం పది రోజులు తిరుగుంటారు కదా సార్.
మన హిందువులు పోతే కనీసం మూడు గేట్లు వెనకాల నుంచే బయటకు పంపిస్తారు నా కొడుకులు మళ్ళా.
ఆ, అంతే. అవును, అలా అలా అక్కడ మక్కాలో మన ఇండియన్ ముస్లిమ్స్ అని లెక్క చేయరు.
ఉమ్, అవును సార్.
వీళ్ళు కల్తీ కల్తీ నా కొడుకులు వీళ్ళందరూ కన్వర్టెడ్.
ఉమ్, అవును అవును.
అసలు మక్కాల దగ్గర కూడా రానివ్వరు.
ఉమ్, చూడు మళ్ళా
ఉమ్.
ఈలో మన ఇండియాలో ముస్లిమ్స్ తెలియడం లేదు సార్. వాళ్ళను మన మనం మనం ఒకటి అయినా పక్కన వాళ్ళు వాడెవడో మన చీపు చూస్తారంటే వీళ్ళకి తెలియడం లే.
ఉమ్.
వీళ్ళు ఏమంటే ఏమో మేము మేము ఒకటి సార్, ఇంకోటి సార్.
అవును. కానీ వీడు రాజా సింగ్ అడిగాడు ఒకసారి, వాడు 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 పేరు ఎక్కువ కదా, వాడు బాయ్ ఏంటి నాకు బాయ్ ఏంటి, వాడెట్ట బాయ్ అవుతాడు, నేను పవిత్రంగా పూజించే నా ఆవును తీసుకెళ్లి వాడు చంపి గోశాలలో వాద వాద అది తీసుకు కబేళాలు తీసుకుపోయి చంపి అవి బీఫ్ కింద తినేవాడు, వాడు నాకు బాయ్ ఏంటి వాడు.
ఉమ్, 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 ఉమ్.
ఆ రా ఆ రాజాసింగ్ అనేవాడు వాడు నిజంగా సార్ వాడు మగవాడు.
అడుగుతాడు వాడు రాజేష్. పాపం వాడి మీద ఎన్ని కేసులు ఉన్నాయి.
ఉమ్.
అది ప- చివరికి బీజేపీలోంచి కూడా బహిష్కరించారు ఒకసారి.
అవును, మళ్ళా వచ్చాడు సార్, కింగ్ ఆయన.
మళ్ళీ మళ్ళీ వచ్చాడు వాడు.
ఉమ్.
ఈసారి గెలిచినట్టున్నాడు కదా
గెలిచాడు సార్.
ఈసారి. ఆ,
ఉమ్.
వాడికి సాలిడ్ ఆ బేగం బజార్ ఆ ఏరియా.
సార్ మోడీ గొప్పతనం ఏం తెలుసా సార్?
ఉమ్,
వాడమ్మ మోడీ అనే అతను ఒక ప్రపంచ రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతా అంటే ఇరవై నాలుగు గంటలు యుద్ధం ఆపిన శక్తి ఏ ప్రపంచంలో ఏ ప్రైమ్ మినిస్టర్కి లేదు సార్, మోడీకి ఉంది సార్.
అవును అవునవును.
అవును. ఆ, ఉక్రెయిన్కు రష్యాకు యుద్ధం జరుగుతా అంటే ఆ, అవును.
చెప్పగలడు. ఏ ఎథికల్ పవర్ సార్ అది, మోరల్ పవర్. ఒక కమిట్మెంట్ ఉంటే అవతలాడు గౌరవిస్తాడు.
ఉమ్,
ఇప్పుడు రాముడు పెళ్ళాన్ని వదిలేశాడంటే లోకం కోసం, లోక నింద భరించడం ఇష్టం లేదు.
అవును
రావణాసురుడి దగ్గర అంతకాలం ఉండి వచ్చింది రాదు ఏలుకోవటాన్ని, నేను ఏమన్నా రావణుణ్ణా రాముణ్ణా అంటాడే వాడు సాకలాడు.
అవును అవును సాకలోడు. ఉమ్,
ఆ ఒక్క మాట ఆయన హర్ట్ అయ్యాడు అనమాట.
అవును.
అమ్మని అమ్మ లోకం ఇలా అనుకుంటుంది పెళ్ళాన్ని వదిలేస్తే, అంత ప్రేమంగా చూసుకునే పెళ్ళాన్ని.
ఉమ్, ఉమ్,
అదేంటంటే the commitment, అంతేగాని పెళ్ళం మీద కోపం కాదు అది.
అవును సార్.
అంటే లోకానికి ఒక రాజుగా ఇచ్చే వాల్యూ, ప్రజా అభిప్రాయానికి ఎంత వాల్యూ ఇస్తాడు రాజు అనేది ముఖ్యం కాదు.
అవును. ఉమ్,
మన జగన్ గళ్ళ కాదు కదా
అవును సార్. నాకు నిజంగా జగన్ అనేవాడు నీకు మీరు చెప్పినాక తిరుపతిలో ఒక ముస్లిమ్స్కు సీసీ కెమెరాలు కాంట్రాక్ట్ ఇచ్చి అతను ఊ, ఇలా చేసిందంటే నిజంగా బాధ అనిపిస్తుంది సార్.
వాడు యాభై మూడు యాభై. అవును, చాలా దరిద్రాలు తిరుపతిలో, చాలా దరిద్రాలు. దేవుడికి వెంకటేశ్వర స్వామి దేవుడికి వెళ్ళకూడదు అది.
ఉమ్,
మొత్తం వైఎస్ఆర్ లాంటి వాడిని మడ్డుగుప్పేశాడు అనకూడదు.
అవును సార్.
కానీ వాడేంటి సార్ అది మొత్తం టూ మచ్ కదా వైఎస్ఆర్ టైంలో.
ఉమ్,
ఏడు కొండలు ఎందుకు, రెండు కొండలు చాలు, రెండు కొండల వాడ వెంకటరమణ అని అనుమన్నాడు.
ఉమ్,
ఐదు కొండలు మేము తెంగేస్తాము, మా మిషనరీ చర్చిలు కట్టుకుంటాం అక్కడ.
ఉమ్, ఉమ్,
వాడంతా బిల్లు కూడా రెడీ అయిపోయింది తెలుసా.
ఉహుం,
ఆ టైంలో వాడు అది ఆ పావురాల గుట్టలో పావురమై మిగిలాడు.
ఉమ్, ఉమ్.
పావురంలాగా మిగిలి చెట్ల కింద, చెట్ల మీద ఒక పుట్ట చెట్టు కొమ్మకు ఒక మొక్క కింద మాంసం వేలాడింది.
అవును, బాగా చెప్పారు.
నిజంగా వెంకటేశ్వర స్వామి జోలికి వెళ్ళకూడదు. అందుకే ఇది పవర్ఫుల్
ఉమ్. కలియుగ దైవం సార్ ఆయన. ఉమ్,
పవర్ఫుల్. అట్టడి చోట వీళ్ళు అన్ని అకృత్యాలు చేస్తే దేవుడు చూసి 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 ఊరుకుంటాడు సార్.
ఉన్నాడు సార్.
అందులో ఆ ఈ వాళ్ళు ఎలాంటి దొంగలని కొడుకులు వేసేవాడు అక్కడ.
ఉమ్,
వాళ్ళందరూ దేవుడు డబ్బులు దొబ్బేయడం, కిరీటాలు మాయం చేయడం, వజ్రాలు.
ఉమ్.
ఇప్పుడు కనకదుర్గ గుడిలో సింహాలు, వెండి సింహాలు మాయమైపోయినాయి తెలుసా.
ఎక్కడ సార్?
కనక విజయవాడ కనకదుర్గ గుడిలో వెండి సింహాలు ఉన్నాయి.
ఉమ్,
అది పవర్ఫుల్ అమ్మవారి సింహాలు, అవి మాయం చేశారు నా కొడుకు. ఇంతవరకు ఆ దొంగలు పట్టుకోలే.
ఉమ్,
తెలుసా ఈ లంబడి కొడుకులు అంత ఎన్ని దేవాలయాలు నాశనం చేశారు మిషనరీస్ వీటి టైంలోనే.
ఉహు, ఉమ్, ఉమ్,
తలకాయలు ఇరిగిపోయి ఆంజనేయ స్వామి గుడిలో ఎక్కడో చోట తలకాయ ఇరిగిపోయింది బాబు, శిల్పానికి కింద పడి ఉంది.
ఉమ్. అమ్మా, నాకు నిజంగా సార్ ఆంజనేయ స్వామి మీద దాడులు చేసిందంటే సార్ నాకు నిజంగా కోపం వస్తుంది.
అదంతా ఈ లంజ కొడుకులు అదే
వాడు ఏమన్నా నాకేం తెలిస్తే వాళ్ళని చంపేసా చంపేసే రకం సార్ నేను.
నిజంగానే అవును.
ఉమ్.
ఇప్పుడు సెంటిమెంట్స్ అది అర్థ చేయకూడదు.
సార్ మనం హిందువులం సార్, మనం ఎట్లా ఉండాలి సార్ అసలు?
ఇది నువ్వు చెప్పు. అదే
క్రిస్టియన్స్కి యూనిట్ ఉంది, ముస్లిమ్స్కి యూనిట్ ఉంది, మన ఇండియాలో యూనిట్ లేకుండా బతుకుతాను ఏంటి సార్?
లేదు, అదే కదా. అందుకే ఇప్పుడు అందులో కూడా ఇక్కడ ఇప్పుడు చూడండి ఎంతమంది ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు నా కొడుకులందరూ? కన్వర్టెడ్ వాళ్ళే కదా.
అవును సార్.
ఇక్కడ లేకపోతే ఎక్కడి నుంచి ఇస్లాం ఎక్కడ ఉంది, ఇక్కడ క్రిస్టియానిటీ ఎక్కడ?
అ- అవును సార్.
యేసుక్రీస్తు ఇక్కడ ఏమైనా పుట్టాడా, లేకపోతే వాళ్ళ అల్లా ఇక్కడ ఏమైనా పుట్టాడా?
అవును సార్.
వీళ్ళంతా కన్వర్టెడ్ వాళ్ళే.
అవును.
వాడు మళ్ళీ వాడు మన మీద కత్తి దూస్తూ ఉంటాడు వాడు ఇక్కడ ఇక్కడ తిండి తిని.
అవును సార్. మన అవును సార్, మన ఇండియా సార్. ఇంకోటి, ఎవడు మాట్లాడినా తెలుగు మాట్లాడడం లేదు సార్. ఏమన్నాడు, నాకు ఎక్కడ కోపం వస్తుంది అంటే సార్, నువ్వు తెలుగుదేశంలో ఉండవు, తెలుగు మాట్లాడడం నాకు తెలుగు రాదు, ఆటో మాట్లాడితే హిందీ, వాడు తెలుగు వచ్చిన మాట ఏమంత చీప్ ఆ తెలుగు.
అవును. అది అవును అవును. అదే మీరు అరవ అరవ తమిళనాడు వెళ్ళండి, ఆ లంజ కొడుకు. నేను ఒకసారి చెన్నై వెళ్ళా.
ఉమ్,
వెళ్తే వాడిని దారి అడిగితే ఇల్లు పొంగు అల్లి పొంగు ఇల్లు పొంగు అన్నాడు.
ఉమ్,
ఎవరు నాయనా ఆ పొంగు నాకు అర్థం కావట్లేదు హిందీ. నేను హిందీలో మాట్లాడుతుంటే వాడికి ఎంత కోపం వచ్చింది తెలుసా?
ఉమ్, అవును.
హిందీ ఎందుకు తమిళంలో అడుగుతున్నాడు వాడు.
ఉమ్, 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 ఉమ్,
నీకు తెలుగు వచ్చు, నాకు తమిళ్ వచ్చు, మనం మాట్లాడుకుందాం తెలుగు తమిళ్లోనే, నీకు ఎందుకు అర్థం కాదో నేను చూస్తా అని వాడు అడ్రస్ అలాగే చెప్పాడు, కానీ హిందీలో చెప్పట్లాడు.
ఉమ్. నిజమే సార్. ఏ భాష ప్రాంతం వాళ్ళకి అభిమానం ఉంది.
కన్నడ వాళ్ళు కూడా అంతే సార్, కన్నడలోనే మాట్లాడతారు వాళ్ళు.
ఉమ్, అవును సార్.
వాళ్ళకంతా వాళ్ళ భాష అన్నా వాళ్ళ కల్చర్ అన్నా అంత ఇష్టం. అదే ఇద్దరు తెలుగు వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు.
వాళ్ళ అవును సార్.
దద్దలా వాళ్ళు.
నాకు కూడా
అది ఎంత అందమైన భాష తెలుగు.
ఉమ్,
అసలు స్క్రిప్ట్ చూసినా ఎంత అందంగా ఉంటుంది,
ప్రతి ఉచ్చారణ మన తెలుగులో ఉన్నంత క్లారిటీ ఎవరికి ఉండదు సార్.
చల్లగా ఉంటాయి తెలుగు లెటర్ లెటర్స్.
ఇది నాకు కూడా తెలియదు. నాకు ఎవడన్నా తెలుగు మాట్లాడ తెలుగు మాట్లాడకుండా హిందీ మాట్లాడితే సార్ నాకు ఒకటి వస్తా సార్. నాకు హిందీ నీకు తెలుగు వచ్చా రాదంటే దింపం సార్, నా అవసరం ఉండే నో ప్రాబ్లం.
అవును
ఎందుకంటే నువ్వు ఒరే తెలుగుదేశంలో ఉండవు, నువ్వు తెలుగు మాట్లాడుకుంటే నాకు తెలుగు రాదని ఎట్లా మాట్లాడతావు?
అది అంతే కదా.
ఉమ్.
అది మరి నాటకాలు ఆడుతుంది తప్పితే.
మోడీ అనేవాడు ఒక పది సంవత్సరాలు రావాలి సార్, దీని ఇండియా మొత్తాన్ని మార్చాలి సార్. ఉమ్.
అందుకే అది పొయిటిక్ జస్టిస్ అని. అందుకే వాడు నేరతైనా మెజారిటీతో వచ్చాడు మొత్తానికి.
ఆ, వస్తాడు సార్.
ఎందుకంటే అది తప్పదు, ఎందుకంటే నీడ్ ఆఫ్ the hour,
ఉమ్. అవును సార్.
దాన్ని ఎవడేం చేయలేడు.
ఉమ్.
సరే సార్.